మహాలక్ష్మి కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి బ్రేక్ పడట్లేదు అని మహాలక్ష్మి టెన్షన్ పడుతూ కార్ డోర్ ఓపెన్ చేయాలని చూస్తూ ఉంటుంది. ఇదేంటి డోర్ కూడా స్టక్ అయింది, ఏం చెయ్యాలి అని మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. మహాలక్ష్మి పక్కనే మరొక కార్లో శివకృష్ణ వెళ్తూ ఉంటాడు. మహాలక్ష్మిని చూస్తాడు. ఇదేంటి ఇది మహాలక్ష్మి గారి కారులో ఉంది, కారులో ఉంది కూడా మహాలక్ష్మి గారే అనుకుంటా అని శివకృష్ణ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే మహాలక్ష్మి కారు లోయలో పడుతుంది. వెంటనే శివకృష్ణ కారు దిగి పరిగెత్తుకుంటూ లోయ దగ్గరకు వచ్చి చూస్తాడు. అప్పటికే కారు లోయలో పడి బ్లాస్ట్ అయిపోతుంది. ఇక మరోవైపు రామ్ వాళ్ళంతా కూడా టెన్షన్ పడుతూ ఉంటే రామ్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. రామ్ ఫోన్ లిఫ్ట్ చేసి షాక్ అవుతాడు. ఏమైంది మామా అని సీత అడుగుతూ ఉంటుంది. పిన్ని గురించి టీవీలో వస్తుందంట అని చెప్పి రామ్ టీవీ ఆన్ చేస్తాడు. ఇక బ్రేకింగ్ న్యూస్లో రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన మహాలక్ష్మి అని చెప్పి చూపిస్తూ ఉంటారు. అది చూసి మహాలక్ష్మి కుటుంబం అంతా కూడా అయోమయంలో ఉండిపోతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో నిజంగానే మహాలక్ష్మి చనిపోయిందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.